పోసాని కృష్ణమురళి గారి అరెస్టు మీద మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా స్పందించారు. పోసాని కృష్ణమురళి గారి భార్య గారు కుసుమలత గారికి ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యం చెప్పారు. ఈ నిరంకుశ పాలన, నియంతృత్వం ఎక్కువ రోజు కొనసాగదు అని, మీకు పార్టీ మొత్తం అండగానే ఉంటుంది, ధైర్యంగా ఉండండి అని చెప్పి పోసాని గారి భార్య గారితో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఫోన్లో మాట్లాడారు. అండ్ అంతేకాదు, వైసీపీ ముఖ్య లీగల్ టీంని, వైసీపీ ముఖ్య నాయకులందరినీ కూడా పోసాని గారి కోసం జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. మాజీ అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి దగ్గర నుంచి లీగల్ టీం అంతా కనుక పోసాని కృష్ణమురళి గారి దగ్గరికి వెళ్ళింది. వైసీపీ ముఖ్య నాయకులందరూ కూడా కోర్టు దగ్గరికి వెళ్ళారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే పోసానికి పూర్తిగా అండగా ఉంటాం అని చెప్పి ప్రాక్టికల్గా చేతల్లోనే చాలా సపోర్ట్ అయితే చూపెడుతూ ఉన్నారు. అండ్ మరొక వైపు పోసాని కృష్ణమురళి గారి మీద one by one one by one పెండింగ్లో ఉన్న కేసులన్నిటి మీద కూడా నెక్స్ట్ పీటీ వారెంట్ తీసుకునే ఆలోచనలో పోలీసులు ఉన్నట్టున్నారు. మామూలుగానే వీళ్ళు బేసిక్గా ఒక పకడ్బందీగా ఆయన పెట్టిన సెక్షన్లు నిలబడతాయా లేదా తర్వాత అసలు అవన్నీ కాదు, ఏవన్నీ ఏ సెక్షన్లు బుద్ధి పెడితే ఆ సెక్షన్లు పెట్టాలి, లేకపోతే బిఎన్ఎస్కే ట్రిపుల్ వన్ ఏంటి, ఏ వ్యవస్థీకృత నేరం ఏం చేశారు ఆయన, ఆయన కనుక ఆ సెక్షన్ ఏంటి, ఏం లే, అధికారం ఉంది, పోలీసులు ఉన్నారు, సిస్టమ్ ఉంది, రాసేయాలి. రాత్రి కదా ఎస్ఐ అంటుండే కదా, మా కేసు నమోదైతే మేము కాశ్మీర్కైనా వచ్చి అరెస్ట్ చేస్తామని. అందరినీ అలాగే అరెస్ట్ చేస్తే బాగానే ఉంటుంది, కానీ కొందరిని అది కనుక ఇటువంటి కేసులు అరెస్ట్ చేస్తున్నారు చిన్న చిన్న వాటిని చెప్పే కదా కంప్లైంట్స్. ఏదైనా సీరియస్ ఇష్యూస్లో కాశ్మీర్ కాకపోతే కన్యాకుమారికి పోయి అరెస్ట్ చేస్తే ఇంకా మంచిది. ఇంకేమైనా వాద్ర వాగా బార్డర్ వరకు కనుక ఏమన్నా వెళ్ళి వెళ్ళేసి వచ్చి వీళ్ళు. సరే, ఎనీహౌ మొత్తం మీద అయితే పోసాని గారిని అరెస్ట్ చేయాలి, క్యాడర్ని సాటిస్ఫై చేయాలనుకున్నారు, అరెస్ట్ చేశారు, క్యాడర్ని సాటిస్ఫై చేశారు. But everything is recorded, everything is noted. ప్రజలు చూస్తూ ఉంటారు, అందరూ గమనిస్తూ ఉంటారు. నెక్స్ట్ అధికారంలోకి రాబోయే వాళ్ళు కానీ ఇటువంటి కంటిన్యూ అయితే రాష్ట్రం పరిస్థితి ఏంటి అన్నది బాధ్యత గల ప్రతి పౌరులు కూడా ఆలోచించాలి.